ప్రధాని మోదీ కర్నూలు పర్యటనకు సర్వం సిద్ధమైంది. సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్స్ పేరుతో జరిగే బహిరంగ సభకు కర్నూలు శివారులోని నన్నూరు టోల్గేట్ సమీపంలో వేదిక ముస్తాబైంది. మూడు లక్షల మంది కూర్చునేందుకు వీలుగా మూడు వేదికలు సిద్ధం చేశారు. శ్రీశైలం మల్లన్నను దర్శించుకున్న అనంతరం మోదీ బహిరంగ సభలో పాల్గొంటారు. మరిన్ని వివరాలు మా ప్రతినిధి శ్యామ్ అందిస్తారు.
రేపు ఉమ్మడి కర్నూలు జిల్లాలో ప్రధాని నరేంద్ర మోదీ, ముఖ్యమంత్రి చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, ఇతర మంత్రులు, ముఖ్య నేతలు పర్యటించనున్నారు. ఈ పర్యటనకు సంబంధించిన ఏర్పాట్లన్నీ పూర్తయ్యాయి. రేపు ఉదయం పదకొండు గంటల పదిహేను నిమిషాలకు ప్రధాని మోదీ శ్రీశైలం చేరుకుని భ్రమరాంబ మల్లికార్జున స్వామిని దర్శించుకోనున్నారు. పన్నెండు గంటల పదిహేను ప్రాంతంలో శివాజీ స్ఫూర్తి కేంద్రానికి వెళ్తారు. అనంతరం అక్కడి నుంచి బయలుదేరి కర్నూలు చేరుకుంటారు. కర్నూలులోని ప్రస్తుతం మనం ఉన్నటువంటి నన్నూరు ప్రాంతానికి చేరుకుంటారు. నన్నూరు ప్రాంతంలో భారీ బహిరంగ సభ ఏర్పాటు చేశారు. మనం చూస్తున్నటువంటి మన వెనక వైపు ఉన్నటువంటి ఇదే భారీ బహిరంగ సభకు సంబంధించినటువంటి ఏర్పాట్లు. ఈ ఏర్పాట్లన్నీ కూడా పూర్తయ్యాయి. మనకు ఎదురుగా ఉన్నటువంటి ఈ ప్రాంతం నుంచినే ప్రధానమంత్రి, ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి ఇక్కడి నుంచినే ప్రసంగించనున్నారు. ఈ వేదిక మొత్తం సిద్ధమైపోయింది. ఈ ప్రాంగణాలన్నీ కూడా ఇప్పటికే అన్ని సిద్ధమైపోయాయి. మొత్తం మూడు వేదికలు ఉంటాయి. ఈ మూడు వేదికల వేదికలకు సంబంధించి కూడా ఏర్పాట్లన్నీ పూర్తయ్యాయి. మనం చూడొచ్చు, మొత్తం ఈ ఏర్పాట్లను అది ఉన్నతాధికారులు పరిశీలిస్తున్నారు. ఉన్నతాధికారులు, ప్రజాప్రతినిధులు పరిశీలి పరిశీలిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఈ ప్రధానంగా మూడు వేదికలు ఉంటాయి. ఒక వేదిక మనం చూస్తున్నటువంటిది ఇది ప్రధాన వేదిక. ఈ ప్రధాన వేదిక నుంచినే ప్రధానమంత్రి, ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి ప్రసంగిస్తారు. ఈ వేదిక ఎదురుగా ఈ గ్యాలరీలు ఏర్పాటు చేశారు. పెద్ద ఎత్తున గ్యాలరీలు ఉన్నాయి. ఈ గ్యాలరీలలోనే దాదాపు డెబ్బై నుంచి ఎనభై వేల మంది కూర్చోవడానికి వీలుగా ఏర్పాట్లు చేశారు. మొత్తం మూడు వేదికలు. మన కుడి చేతి వైపున మరో ప్రాంగణం ఉంది. ఈ ప్రాంగణంలో దాదాపు డెబ్బై నుంచి ఎనభై వేల మంది అక్కడ కూడా కూర్చోవడానికి వీలుంది. ఎడం చేతి వైపున ఇంకో ప్రాంగణం ఉంది. మొత్తం మూడు ప్రాంగణాలు ఏర్పాటు చేశారు. ఒకవేళ వర్షం పడినా కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు. మనం చూస్తున్నటువంటి ఈ షెడ్లు ఇవి జర్మన్ షెడ్స్. ఈ జర్మన్ షెడ్స్లో కూర్చోవడానికి ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఒకవేళ వర్షం వచ్చినా కూడా తడవకుండా ఏర్పాట్లు చేశారు. దాదాపు మూడు లక్షల మందిని సమీకరించడానికి వీలుగా ఏర్పాట్లు చేశారు. మనం చూడొచ్చు, ఈ గ్యాలరీలన్నీ కూడా ఇప్పటికే సిద్ధమైపోయాయి. మొత్తం ఎవరు ఎక్కడికి వెళ్ళాలి, ఏంటి, విఐపి గ్యాలరీలు ఎక్కడున్నాయి, వివిఐపి గ్యాలరీస్ కానీ సాధారణ ప్రజలు కూర్చోవడానికి మొత్తం అన్నీ కూడా సర్వం సిద్ధం చేశారు. మూడు లక్షల మందికి కూడా మొత్తం కర్నూలు, ఉమ్మడి కర్నూలు జిల్లాలోని అన్ని నియోజకవర్గాల నుంచి కూడా దాదాపు మూడు లక్షల మందిని తరలించడానికి ఏర్పాట్లు పూర్తయ్యాయి. రేపు ఉదయం పది గంటల నుంచినే ఈ ప్రాంగణంలో మొత్తం ప్రజలందరూ కూర్చోవడానికి వీలుగా ఏర్పాట్లు చేశారు. పది గంటల నుంచినే జనాలు వస్తూ ఉంటారు. పన్నెండు గంటలకు పూర్తిగా ఇవన్నీ పూర్తిగా నింపేసేయాలని చెప్పి భావిస్తున్నారు. కుడి చేతి వైపున మనకు కుడి చేతి వైపున ఉన్నటువంటి ప్రాంగణంలో కల్చరల్ ప్రోగ్రామ్స్ ఉంటాయి. ఈ కల్చరల్ ప్రోగ్రామ్స్ ఉదయం పది నుంచినే ప్రారంభమవుతాయి. ప్రధానమంత్రి మోదీ వచ్చే వరకు కూడా ఈ కల్చరల్ ప్రోగ్రామ్స్ జరుగుతాయి. మోదీ రెండు గంటల పదిహేను నిమిషాల ప్రాంతంలో ఇక్కడికి చేరుకున్నారు. వచ్చిన వెంటనే దాదాపు పదమూడు వేల నాలుగు వందల ముప్పై కోట్ల రూపాయల విలువైన అభివృద్ధి కార్యక్రమాలకు శ్రీకారం చుడతారు. అందులో కొప్పర్తి, ఓర్వకల్లు నోడ్లు కూడా ఉన్నాయి. వివిధ మొత్తం రాష్ట్రంలోని వివిధ అభివృద్ధి కార్యక్రమాలకు ఆయన శ్రీకారం శ్రీకారం చుడతారు. ఆయనతో పాటు ముఖ్యమంత్రి చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, మంత్రి నారా లోకేష్ పాల్గొంటారు. మొత్తం వారందరూ కూడా ఈ వేదిక నుంచినే ఉపన్యాసాలు ఉపన్యా ఉపన్యసించనున్నారు. ఎవరికి ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఉదయం ఉదయం ఇక్కడికి వచ్చేటటువంటి సాధారణ ప్రజలందరికీ కూడా భోజన ఏర్పాట్లు చేశారు. వారు వెళ్ళే వెళ్ళేటప్పుడు కూడా భోజన ఏర్పాట్లు చేశారు. మొత్తం నాలుగు వందల యాభై ఎకరాల్లో అన్ని ఏర్పాట్లు చేశారు. మొత్తం ఈ వేదికలు మాత్రం ఈ మూడు వేదికలు దాదాపు నలభై ఎకరాల్లో ఉంటాయి. నలభై ఎకరాల్లో ఈ వేదికలు సిద్ధమయ్యాయి. మొత్తం నాలుగు వందల ఎకరాలకు పైగా నాలుగు వందల పది ఎకరాల్లో పార్కింగ్కు ఏర్పాట్లు చేశారు. మొత్తం వచ్చే వెహికల్స్ ఎక్కడా కూడా ట్రాఫిక్ అంతరాయం ఏర్పడకుండా, ట్రాఫిక్ ఇబ్బందులు తలెత్తకుండా ఏర్పాట్లు అయితే పూర్తి చేశారు. మొత్తానికైతే కర్నూలు జిల్లాలో రేపు జరిగేటటువంటి బహిరంగ సభకు కానీ లేకపోతే శ్రీశైలం పర్యటనకు సంబంధించి కానీ అన్ని ఏర్పాట్లు పూర్తయినట్లుగా అధికారులు చెప్తున్నారు. ఈ ఈ కార్యక్రమాలను విజయవంతం చేయడానికి అధికారులు, ప్రజాప్రతినిధులు మొత్తం అందరూ సమాయత్తమయ్యారు. ఇది ప్రస్తుతం కర్నూలులోని తాజా పరిస్థితి. కెమెరామెన్ శేషుతో శ్యామ్, ETV news, కర్నూలు.